Welcome to Amaravati Dreams YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఎన్ టెన్ రోడ్డు గురించిన అప్డేట్స్ తెలుసుకుందాం. ఈ ఎన్ టెన్ రోడ్డును నిడమర్రు నుంచి ఉద్దండరాయనపాలెం వరకు పదహారు కిలోమీటర్ల పొడవున ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు నిర్మిస్తున్నారు. ఇది ఆర్టీరియల్ రోడ్, యాభై మీటర్ల వెడల్పుతో నిర్మిస్తున్నారు. ఈ వీడియోలో మనం medium to high density zone, Neerukonda reservoir, C P W D, Xavier school, Basil Wood international school, N I A C L, F C I, అట్లానే నోవాటెల్ కన్వెన్షన్ సెంటర్ వంటి నిర్మాణాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను మరియు సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కనిపించేదే ఈ సిక్స్టీన్ రోడ్. ఇక్కడి నుంచే ఎన్ టెన్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కనిపించే ఏరియా మొత్తం నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ జోన్. ఈ జోన్లో IT కంపెనీలు, స్టార్టప్ కార్యాలయాలు, విద్యా సంస్థలు, పరిశోధనా కేంద్రాలు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, తక్కువ కాలుష్యం ప్రమాణాలతో కూడిన డేటా సెంటర్లు రాబోతున్నాయి. ఇక్కడ ఎన్ టెన్ రోడ్ కొంతమేరకు గ్రావెల్ వర్క్ జరిగింది, విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడే ఈ ఫిఫ్టీన్ రోడ్ కనెక్ట్ అవ్వబోతుంది. ఈ రైట్ సైడ్కి వెళితే నిడమర్రు గ్రామాన్ని చేరుకోవచ్చు. వర్షం నీరు ఉండటం వలన ఈ రోడ్డు పనులు అంతగా జరగలేదు, విజువల్స్లో గమనించవచ్చు. ఇక్కడ కనిపించేది ఈ ఫోర్టీన్ రోడ్. రైట్ సైడ్కి వెళితే మనకు బేతపూడి గ్రామాన్ని చేరుకోవచ్చు. ఈ రైట్ సైడ్ కనపడుతున్నవి డెన్సిటీ జోన్. ఈ డెన్సిటీ జోన్లో అపార్ట్మెంట్ సముదాయాలు, గేటెడ్ కమ్యూనిటీలు, కమర్షియల్ కాంప్లెక్స్లు, రిటైల్ షాపులు, కార్యాలయ భవనాలు, స్కూల్స్, క్లినిక్స్ వంటి సామాజిక సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ జోన్ దాటి ముందుకు వస్తే రైట్ సైడ్న మనకి ఎల్పిఎస్ లేఅవుట్స్ నిర్మాణాలు జరుగుతున్నాయి. మనం విజువల్స్లో గమనిస్తే ఈ ఎన్ టెన్ రోడ్డు ఇక్కడే ముగిసి మరలా తిరిగి ఈ థర్టీన్ రోడ్డు దగ్గర మొదలవుతుంది. ఇక్కడ నుండే ఈ థర్టీన్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్డు గుండా రైట్ సైడ్ వెళ్తే కూరగల్ విలేజ్ని చేరుకోవచ్చు. ఇక్కడ నుండే ఎన్ టెన్ రోడ్డు మరలా స్టార్ట్ అవుతుంది. రైట్ సైడ్ కనిపించే ఏరియా మొత్తము ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఫేజ్ టూ. కొత్తగా ఎవరైనా ఈ వీడియోను చూస్తున్నట్లయితే మన ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ ఇంతకుముందు వీడియోస్లో ఈ series roads one to sixteen roads గురించి, అలానే N series one to nine roads గురించి అప్డేట్స్ను పూర్తిగా చూపించడం జరిగింది. ఆ వీడియోస్ను చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ కనిపించేదే ఈ ట్వెల్వ్ రోడ్. ఈ రోడ్ గుండా రైట్ సైడ్ వెళ్తే అమృత యూనివర్సిటీని చేరుకోవచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్తే నీరుకొండ గ్రామాన్ని చేరుకోవచ్చు.
ఈ రైట్ సైడ్ కనపడుతున్నది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దాటి ముందుకు వస్తే మనకు కనిపించేది కొండవీటి వాగు. దానికి ఆనుకొని ఉన్న రోడ్ ఈ లెవెన్ రోడ్. ఎడం వైపున కనిపిస్తున్నది నీరుకొండ రిజర్వాయర్. నీరుకొండ రిజర్వాయర్లో నీరు అనంతవరం నుండి మొదలయ్యి ఎన్ సిక్స్టీన్ దగ్గర గ్రావిటీ కెనాల్ మరియు శాఖమూరు రిజర్వాయర్తో కలిసి అక్కడ నుండి నీరుకొండ రిజర్వాయర్కి వస్తుంది. ఈ నీరుకొండ రిజర్వాయర్ను నాలుగు వందల యాభై ఎకరాల్లో ఎన్సిసి కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇక్కడి నుండే ఈ టెన్ రోడ్ స్టార్ట్ అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తున్నది business park zone. Business park zone అంటే ఆఫీసెస్, రీసెర్చ్ సెంటర్స్ మరియు చిన్నపాటి వ్యాపారాల కోసం కేటాయించిన జోన్. ఇందులో మోడర్న్ ఫెసిలిటీస్, పార్కింగ్ మరియు ఆఫీస్ బిల్డింగ్స్ గ్రూప్గా ఉంటాయి. ఈ లెఫ్ట్ సైడ్ కనపడుతున్న ఖాళీ స్థలాల్లో జేవియర్ స్కూల్, అలానే వివిధ రకాల బ్యాంకులకు సంబంధించిన క్వార్టర్స్ రాబోతున్నాయి. ఈ పక్కనే New India Assurance Company Limited, B P C L, Food Corporation of India, Central Public Works డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎంప్లాయీ క్వార్టర్స్ రాబోతున్నాయి. మీకు విజువల్స్లో కనపడుతున్నవి ఏపీ టిడ్కో హౌస్. ఈ కనిపించేదే ఐనవోలు గ్రామం. ఈ గ్రామం గుండగానే ఈ నైన్ రోడ్డు వెళ్తుంది. ఈ గ్రామం పరిధిలోనే బాసిల్ వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ రాబోతుంది. ఈ గ్రామం దాటి ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నదంతా విట్ యూనివర్సిటీకి సంబంధించినది. అలాగే రైట్ సైడ్ కనిపించే ప్లేస్లో రెసిడెన్షియల్ ప్లాట్స్ రాబోతున్నాయి. ఈ కనిపించేదే ఈ ఎయిట్ రోడ్. ఈ ఎయిట్ రోడ్ గుండా లెఫ్ట్ సైడ్ వెళ్తే విట్ యూనివర్సిటీ మెయిన్ ఎంట్రన్స్ను అలాగే శాఖమూరు విలేజ్ని చేరుకోవచ్చు. రైట్ సైడ్ వెళ్తే ఎన్ సిక్స్ అంటే వెస్ట్ బైపాస్ డైమండ్ జంక్షన్ను చేరుకోవచ్చు. ఈ ఎయిట్ రోడ్డుకి రెండు పక్కల రెసిడెన్షియల్ ఎల్పిఎస్ లేఅవుట్స్ రాబోతున్నాయి.
ఈ కనిపించేదే ఈ సెవెన్ రోడ్. ఈ సెవెన్ రోడ్డు గుండా లెఫ్ట్ సైడ్ వెళ్తే నేలపాడు, అలానే రైట్ సైడ్ వెళ్తే ఎన్ ఎయిట్ రోడ్డును చేరుకోవచ్చు. ఈ సెవెన్ రోడ్ దాటిన తర్వాత ఈ ఎన్ టెన్ రోడ్డు పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. రోడ్డుకి ఇరువైపులా డక్ట్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న లేఅవుట్ ప్రక్కనే సీఎం చంద్రబాబు గారి న్యూ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ హౌస్ని ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వారు నిర్మిస్తున్నారు. దీనిని జీ ప్లస్ వన్గా వెలగపూడి సచివాలయం సమీపంలో నిర్మిస్తున్నారు. ఈ తరువాత వచ్చేది ఈ సిక్స్ రోడ్. ఈ సిక్స్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే అనంతవరం, అలానే రైట్ సైడ్ వెళ్తే ఎన్ నైన్ రోడ్డు గుండా వెలగపూడిని చేరుకోవచ్చు. ఇక్కడే ఈ ఫైవ్ రోడ్ కనెక్ట్ అవ్వబోతుంది. ఈ ఫైవ్ రోడ్డు అనంతవరం నుండి ఎన్ వన్ రోడ్డు దాకా సుమారుగా పంతొమ్మిది కిలోమీటర్ల పొడవుగానే నిర్మిస్తున్నారు. ఈ కనిపించేదే పాలవాగు. దీని మీదే బ్రిడ్జ్ నిర్మాణం జరగనుంది. ఈ పాలవాగు పక్కనే కనిపిస్తున్నది ఈ four road. ఈ ఫోర్ రోడ్డు లెఫ్ట్ సైడ్ నుంచి పిచ్చికలపాలెం, రైట్ సైడ్ గుండా వెంకటపాలెం చేరుకోవచ్చు. రైట్ సైడ్ కనిపించే విలేజ్ మోదుగలంకపాలెం. మీరు విజువల్స్లో చూసినట్లయితే పాలవాగు బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన ప్రీకాస్ట్ కాంక్రీట్ సెగ్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. రోడ్డుకి రైట్ సైడ్న వాటర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్, అలానే లెఫ్ట్ సైడ్న Novotel convention, five star hotels రాబోతుంది. ఈ కనిపించేది ఈ three road. ఈ త్రీ రోడ్ దాటిన తర్వాత రైట్ సైడ్ కనపడుతున్నది ఉద్దండరాయనిపాలెం. ఇక్కడే వరుణ్ మోటార్స్ రాబోతుంది. అలానే లెఫ్ట్ సైడ్న Amaravati quantum valley technology park నిర్మాణం జరగబోతోంది. ఈ విలేజ్ దాటి ముందుకొస్తే లెఫ్ట్ సైడ్ మొత్తము మిక్స్డ్ యూజ్ జోన్, అలాగే రైట్ సైడ్ మొత్తము సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ జోన్
మరియు రిజర్వ్ జోన్ ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది ఈ వన్ రోడ్. ఇంతటితో ఎన్ టెన్ రోడ్ ముగుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. మీ సపోర్ట్ను కామెంట్స్లో తెలియజేస్తే మా వీడియోస్ను మరింత బెటర్గా చూపించే ప్రయత్నం చేస్తాం. అలాగే త్వరలో చూపించబోయే మిగిలిన ఎన్ సిరీస్ రోడ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.